హాయ్ అండి, మీరు చూస్తున్నది Rsrproperties Vijayawada. ఈరోజు మీ ముందుకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్లాట్లు తీసుకొచ్చామండి. నందమూరి నగర్ వైఎస్ఆర్ రోడ్డుకి అతి చేరువలో అండి. మంచి ఏరియా అండి. ఫార్టీ ఫీట్ రోడ్ మరియు థర్టీ త్రీ ఫీట్ రోడ్లో అండి ఇవి ప్లాట్లు. వైఎస్ఆర్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి అతి చేరువలో ఉన్నాయండి. అవి బళ్ళు వెళ్ళేయండి వైఎస్ఆర్ ఇన్నర్ రింగ్ రోడ్డు. పక్కనే కన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా చేస్తున్నారండి. కన్స్ట్రక్షన్ చేసుకునే ఏరియా, మీరు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఈ ఫ్లాట్లు. వీళ్ళైతే గజం ముప్పై నాలుగు వేలు చెప్తున్నారండి. నలభై అడుగుల రోడ్లో, వెస్ట్ వచ్చి నలభై అడుగుల రోడ్డు అండి. మరియు ఇదే ఫ్లాట్కి అటు ఈస్ట్ సైడ్ కూడా ఫ్లాట్స్ ఉన్నాయండి. ఈస్ట్ సైడ్ ఫ్లాట్లు వచ్చేపాటికి ముప్పై రెండు వేలు చెప్తున్నారండి. కొద్దిగా మాట్లాడుకోవచ్చు. మంచి లొకేషన్ అండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కరెంటు, వాటరు చాలా దగ్గరగానే ఉన్నాయండి. Forty feet road. Friends, east face thirty three feet road అండి. థర్టీ త్రీ ఫీట్ రోడ్లో వీళ్ళేమో రెండు వందల గజాలు ఉన్నాయి. అది ముప్పై రెండు వేలు చెప్తున్నారు. వెస్ట్ వచ్చేపాటికి forty feet road, forty feet రోడ్లో ముప్పై నాలుగు వేలు చెప్తున్నారండి. కొద్దిగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, thank you.